ఎవరి గుంపులో కోట్లు రావద్దు. ఎద్దుల యజమాని మాత్రమే విజిలేసిన తర్వాత లైన్ బయట నడుస్తాను, అంతేగాని ఎవరు గుంపులు రావద్దు కోట్లేకి. అందరూ బయటకు వెళ్ళిపోవాల్సిందే. విజిలేసి విజిలేయాలంటే మొత్తం జనాలంతా గుంపులు మాత్రం బయటకు వెళ్ళాల్సిందే. ఆ బయటకు విజిల్ బయటకు వెళ్ళిపోతేనే విజిల్. ఏం కాదులే, ఆయన నెగిటివ్ ప్రొద్దుటూరు అయినా కూడా ఈ కార్యక్రమం
దాతలందరూ కూడా ఉమాకాంత్ ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించినటువంటి ఉమాకాంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అందరినీ సన్మానించాలా. దాతలందరినీ అందరినీ కప్పు కప్పు అన్ని చాలా కప్పు నా అన్న మీరు నిలవాలి. అయిపోయిందా? వాళ్ళకి అయిపోయిందా?
హర్షవర్ధన్
హర్షవర్ధన్ రెడ్డి రూపాయలు ఇవ్వడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి.
ఇట్లా ఈ పక్కకు వచ్చింది. రైట్, ఇంటి పేరు మారింది.
పేరు మారింది ఇప్పుడు, పేరు పోయింది, ఆవులు వచ్చింది.
అయిపోయింది.
కళాకారుడు హార్మోనిస్ట్ కూడా
గట్టిగా చెప్పాలి కొట్టాలా? RK BULLS అధినేత రామకృష్ణ గారికి శాలువాతో సత్కారం జరుగుతుంది.
గట్టిగా
నువ్వు అది ఎవరంటే ఎవరు పోతారు అలర్జీ మొత్తం ఈ జనాలందరూ చెప్తారు పోతారు.
నా ఫోటో తీయాలి, ఏదైనా మాకు తెలుసు. గ్యాస్ పెట్టాలి గట్టిగా,
అభిమానులు శాలువాతో సన్మానించి ఒక వినాయకుడు దేవన వాయ డోజర్ వాయ యొక్క ఆవులు వచ్చే మూడో పేరు వచ్చింది.
గ్యాస్ పెట్టాలి గట్టిగా.
గట్టిగా చెప్పలు కొట్టాలా?
ఏ డబ్బులు పెట్టాలనే నొక్కుతాడు గ్యాస్ పెడితే.
నువ్వు రమేష్ గారు నువ్వు నిలబడు. రమేష్ గారు
వెంకట నారాయణ స్వామి గారు కూడా
చెప్పకపోతే శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, సరే RK BULLS పరిటాల శ్రీరామ్ గారు, ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకుల వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జతగా జక్కన్న గారి విజయ్ కుమార్ గారు ఉన్న జతను దాటితే రెండు వేల రూపాయలు కన్సలేషన్, దాటితే వీళ్ళకు, దాటకపోతే దేవస్థానం తరపున అన్నదాన కార్యక్రమానికి. ఇది లెక్క. ప్రకటించేది ఎవరైనా ఈ విధంగా ప్రకటించవచ్చు. ఊరికి పేరు చెప్పించుకొని లెక్క దగ్గర పెట్టుకోవడం కాదు. జక్కన్న గారి విజయ్ కుమార్ గారు వారు నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయల కన్సలేషన్ ప్రైజ్ ఈ జతకు. దాటితే ఆ రెండు వేల కన్సలేషన్ అనేది చెప్తాడు, దాటకపోతే అన్నదానానికి దేవస్థానం తరపున డబ్బులు ఇచ్చినాడు వల్ల రెడీగా ముందే. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. RK BULLS పరిటాల శ్రీరామ్ గారు, ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకుల వారి జత పోటీలో ఉన్నాయి. రైట్ సైడ్ Samarasimha, left side Don. Samarasimha Don ప్రదర్శనలో ఉన్నాయా? రెండు సంవత్సరాల నాడే ఆరు లక్షలకి కొన్నాడు దాన్ని. మూడు రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. పోసినారు కదా, ఇందాకనే పోసేది. ఎలా చివరి అప్పుడే నా లైఫ్ కనిపించలేదట. కేక బసవ బాహుబలి. నాలుగు రౌండ్లు పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ జత యజమాని కూడా మొత్తం పదిహేడు ఎద్దులు ఉన్నాయి. RK BULLS అధినేత అక్కడ లెఫ్ట్ సైడ్ లో సారథ్యంలో వస్తున్నాడే ఆయనే రామకృష్ణ గారు, తోట రామకృష్ణ చౌదరి గారు. మొత్తం పదిహేడు ఎద్దులు ఉన్నాయి ఇంటి దగ్గర. వేటపల్లి గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. దిగ్గ సిక్స్ కొట్టినాడు పో. ఆహా ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పరిటాల శ్రీరామ్ గారు, రాప్తాడు నియోజకవర్గం, ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వారి జత పోటీలో ఉన్నాయా? భోజన అభయాంజనేయ స్వామి దేవస్థానం పక్కలో భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ కూడా క్రమ పద్ధతిలో వెళ్ళి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
కేక.
ఏయ్! కేకలు ఆహాహాహా. ఏయ్! ఆ! బసవా బాహుబలి. ఏయ్! రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మూడో స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీరాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో పరిటాల శ్రీరామ్ గారు, ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!
గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాలను కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా భోజనం ఉంది. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆ! కేక! ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక! హా, హా, హా. ఏయ్! ఐల్ల పైల, హా, హా. ఏయ్! రషీద్ రషీద్ బాషా గారు, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం కంబైన్ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గౌడ్ గారు, రుద్రవరం రుద్రవరం మండలం, కర్నూలు జిల్లా వారి జత రావాలి రెడీగా. ఓహో! ఏయ్! ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో.
ఉన్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆ! కేక హ హ హ హ హ. ఏయ్! ఆహా హా. తగ్గి ఫైర్, వైల్డ్ ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది ఆవులపల్లి ఆంజనేయ స్వామి. ఏయ్! ఆ! ఆ! కేక ఆహాహాహా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! కేక హ హ హ హ. జై! ఐలా పైలా హ హ హ హ. గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఏయ్! పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పద పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదో రౌండ్లో ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయా? కేక హ హ హ హ హ. ఏయ్! శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుల వారి జత పోటీలో ఉన్నాయా? ఏయ్! కేక హ హ హ హ హ. ఏయ్! కవ్వు కేక. భయమా? నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఏయ్! కేక హ హ హ.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదు నిమిషాల సమయం. నాలుగో స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా! ఏయ్! మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు. ఆ ఒకటిన్నర కట్ట ఫుల్లు కట్ట. అంతేకాదు, ఆర్ఆర్ బుల్స్ దాటితే రెండు వేల రూపాయలు కన్సలేషన్ ప్రైజు. ఈ జతకే కాకపోతే దాటకపోతే అన్నదానానికి జక్కన్న గారి గోపాల్. ఆహాహాహా! నాలుగు నిమిషాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడు నిమిషాల సమయం. ఆహాహాహాహా! చప్పట్లు కేకలే రైతుకు చలికాలం నైలాన్ దుప్పట్లు. పదమూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదమూడవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే నాలుగో స్థానంలో రెండు నిమిషాలు. అటు చివరికి మళ్ళీ నూట ముప్పై రెండు అడుగులు లాగితే మూడో స్థానంలో. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట తొంభై ఎనిమిది అడుగులు లాగితే రెండో స్థానంలో, రెండు వందల ముప్పై ఆరు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఆరు అడుగులు లాగితే మొదటి స్థానంలో, నూట తొంభై ఎనిమిది అడుగులు లాగితే రెండో స్థానం. ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, అబ్బో, కేకలేలా జనాల్లో కేకలేస్తే పోతాయిగా. రైతుకు చలికాలం లైలా అంటే రెండు వందల ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆ ముప్పై సెకండ్లు ఇంకా పోలా. ఇరవై సెకండ్లు. పది సెకండ్లు. ఐదు రౌండ్ పంతొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో సమయం పూర్తయినది.
మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి ప్రస్తుతానికి.
RK BULLS Paritala Sriram గారు, ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకుల వారి జత లాగిన దూరం నాలుగు వేల ఐదు వందల అడుగులు. పదహైదు రౌండ్లు పూర్తిగా లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. దయచేసి ఎవరు బైక్ అయిపోతే తీసుకోవాలి. బైక్ డబ్బు బైక్ మీద వెళ్ళింది ఎవరు నా దగ్గర తీసుకోండి. పెద్దమరుగురు. అదే మజా అంటే లాస్ట్ చివరికి ఎట్లుంటుందో చివరి లాస్ట్ లో.